శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ రాశిలో గు గే గో సా సి సు సే సో the అనేటటువంటి బీజాక్షరాలు ఉంటాయి. పదే పదే చెబుతున్నాం కనుక కొత్తగా చెప్పక్కర్లేదు. ఈ అక్షరములు కేవలం బీజములే, వీటితో పేరు పెట్టక్కర్లేదు. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఆహా, ఈ రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉన్నది. కొత్త మార్గంలో నడుచుకుంటారు, ప్రశాంతంగా గడుపుతారు, ఆనందంగా గడుపుతారు. ఆర్థికంగా అభివృద్ధి ఉన్నది. కొత్త ఇళ్ళు కొనగలుగుతారు, లేక స్థలాలు కొనగలుగుతారు, లేదా కొత్త వ్యాపారాల్లో అడుగు పెడతారు. ఆర్థికంగా అంతకంతకి అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో బాగున్నది. వృత్తులలో అంటే ప్రత్యేకంగా స్వయం వృత్తులు ఉంటాయి, అటువంటి వాటిల్లో బాగున్నది. మాకు ఉద్యోగమే కావాలనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం నచ్చిన ఉద్యోగం వస్తుంది, లేదా ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. విద్యార్థులకి అన్ని రకాలుగా బాగుంది, బాగా మంచి మార్కులు అవి వస్తాయి. ఈ రాశిలో ఉన్న భార్యాభర్తల మధ్యలో మాత్రం సత్సంబంధాలు అంతకంతకే పెరుగుతాయి. ఆర్థికాభివృద్ధితో పాటు జీవిత భాగస్వాములు కలిసిమెలిసి ఉంటారు. భార్యాభర్తలు ఇద్దరూ ఏ ఒడిదుడుకు లేకుండా నువ్వే నేను, నేనే నువ్వు అనుకున్నట్టుగా బతుకుతారు. ఆరోగ్యం బాగుంటుంది. యువకులకు ఇంకా బాగుంది. పిల్లల వల్ల మంచి మంచి వార్తలు వింటారు, తీర్థయాత్రలు చేయగలుగుతారు, విదేశీయానాలు కలిసి వస్తాయి. ఖచ్చితంగా ఈ సంవత్సరం వాళ్ళకి పాశ్చాత్య దేశాలకు వెళ్ళే యోగం ఉంది. కెనడా కానీ లేదా అమెరికా కానీ, వీటితో పాటుగా ఈ పాశ్చాత్య దేశాలు, యూరప్ దేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉన్నది. వెళ్ళిన చోట ఆదాయము పొందగలుగుతారు. ఇంకా ఈ క్యాటరింగ్ చేసేవాళ్ళు, భోజనాలతో వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు, చేపల చెరువులతో ఉన్నటువంటి వాళ్ళు, ఈ రాశిలో ఉన్న రైతులు, తర్వాత వైద్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, రసాయనిక పదార్థాలతో వ్యాపారాలు చేసేవాళ్ళు, వీళ్ళందరికీ చాలా బాగున్నది. వీళ్ళ సంతానం విద్యాభివృద్ధి పొందుతుంది, అన్ని రకాలుగా రాణింపున్నది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అప్పుడప్పుడు వస్తాయి, కానీ అవి ఎక్కువగా పట్టించుకోవలసినంత అవసరం లేదు. వీలున్నంత వరకు వీళ్ళు నమక చమకాలు, రుద్రాలు మొదలైనవి చదవండి, వినండి. వీళ్ళకి ఆరోగ్య సమస్యలన్నీ కూడా దానివల్ల తొలగిపోతాయి. లలితా సహస్రనామ పారాయణం చాలా మంచిది. ఈ సంవత్సరంలో ధనం బాగా సంపాదిస్తారు, దాన్ని తగిన రీతిలో దాచగలుగుతారు. విదేశీ యానాలు ఉన్నాయని ముందే చెప్పాను.
ఎక్కడెక్కడి వారు వచ్చి వీరిని గౌరవించడం మొదలు పెడతారు. వీరి చేతి మీదుగా పది మంది అన్నం తినగలుగుతారు. దానము చేస్తారు, ధర్మము చేస్తారు, సుఖంగా ఉంటారు, కొత్త ఇళ్ళు కొనగలుగుతారు. ఒక్క నవంబర్లో మాత్రమే కొద్ది చిన్న చితక ఒడిదుడుకుంటుంది, మిగతా అంతా బాగానే ఉంటుంది. కష్టపడి కుటుంబాన్ని మంచి మార్గంలో నడుపుతారు. ఈ రాశిలో ఉన్నవాళ్ళు స్త్రీ పురుషులు ఇద్దరికీ యోగజాతమైనా ఆడవాళ్ళకి మరింత ఎక్కువగా బాగున్నది. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. సాధ్యమైనంత వరకు ఎవరికి షూరిటీలు ఉండకండి. అంటే వాళ్ళకి ఏ చిట్ ఫండ్లకో సంతకాలు పెట్టడం మాత్రం చేయకండి. మిగతా అన్నీ బాగానే ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉంటారు. సామాజికంగా వీళ్ళకి గౌరవం పెరుగుతుంది, పేరు పెరుగుతుంది, అన్ని రకాలుగా బాగుంటుంది అన్నమాట వీళ్ళకి. ఈ రాశిలో ఉన్నటువంటి పురుషులకి కొంచెం తొందరపాటు ఉంటుంది. ఈ తొందరపాటు మాత్రం తగ్గించుకోండి. ఎప్పుడైనా తొందరతో పని చేయాలనుకున్నప్పుడు, తొందర తొందరగా నిర్ణయం తీసుకునేటప్పుడు గురుధ్యానం వల్ల కానీ లేదా శివ సహస్రనామ స్తోత్రం వల్ల కానీ అటువంటి అనాలోచిత కార్యక్రమాలు చేయకుండా మంచి పనులు చేయగలుగుతారు. ఇక మిగతా అన్ని విషయాల్లో కూడా చాలా బాగున్నది. కొత్త కొత్తగా స్నేహితులు పెరుగుతారు. స్నేహితులతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల సహకారం లభిస్తుంది కానీ ఒకళ్ళిద్దరు మిమ్మల్ని ఉపయోగించుకుని ఇబ్బంది పెడతారు కనుక జాగ్రత్తగా ఉండండి. ఏది ఏమైనా లలితా సహస్రనామం, శివ సహస్రనామం వంటివి చేయటం వల్ల ఏవైనా ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగున్నది. నిశ్చింతగా ఉండవలసినటువంటి కాలమే, హాయిగా ఉండొచ్చు. ఏ మాసంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఏప్రిల్లో సొంత ఇల్లు సంపాదిస్తారు. ఎంతో పూర్వం ఉన్నటువంటి సొంత ఇల్లు కాకుండా కొత్త ఇల్లు కూడా కొంటారు. ఆ కొత్త ఇల్లు అద్దెకిస్తారు, ధనం పొందుతారు, తీర్థయాత్రలు చేయగలుగుతారు, విదేశీయానాలు ఉన్నాయి. దుబారా ఖర్చులు మాత్రం లేకుండా చూసుకోండి. మగవాళ్ళకి ప్రత్యేక సూచన, మీరు ఎక్కువగా ఖర్చులు పెట్టకుండా చూసుకోండి, ప్రయత్నించండి. మేలో కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి, తీర్థయాత్రలు ఉంటాయి, దేవతానుగ్రహం ఉంటుంది, పెద్దల ఆశీస్సులు ఉంటాయి, శారీరక మానసిక ఆనందము ఉంటుంది, ఔన్నత్యము ఉంటుంది. జూన్లో దూర యాత్రలకు పెడతారు, విదేశ యాత్ర ఉన్నది, ధనం బాగా లభిస్తున్నది, భార్యాభర్తలిద్దరూ కూడా ఐకమత్యంతో ఉంటారు, సత్సంబంధాలు ఉంటాయి. జూలైలో మంచి అద్భుతంగా ఉంటుంది కాలం. ఒక్క పురుషులు మాత్రం నోటి దురుసుతో తగాదా తెచ్చుకునే అవకాశం ఉంది కనుక ఆ సమయంలో ఐంకార బీజ జపం చేసుకోండి. ఇక మిగతా కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడం, ఆర్థిక అభివృద్ధి ఇవన్నీ బాగానే ఉంటాయి. ఆగస్టులో సుఖంగా ఉంటుంది. ఆగస్టులో తప్పనిసరిగా హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, ఎందుకంటే అప్పుడప్పుడు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. సెప్టెంబర్లో బంధుమిత్రులు చేరతారు, ధనం లభిస్తుంది. ఒక్కొక్కసారి ఈ రాశిలో ఉన్న పురుషులకి సోదరీమణుల వల్ల ఇబ్బంది వస్తుంది, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. ఆర్థిక స్థిరత్వం పొందగలుగుతారు, సామాజికమైనటువంటి ఖ్యాతి లభిస్తుంది. అక్టోబర్లో అయితే దేవతానుగ్రహం లభిస్తుంది, సుఖాలు కలుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, ఏ రకంగా అయినా బాగుంటుంది, బంధుమిత్రుల సహకారం ఉంటుంది, స్నేహితుల యొక్క సహకారం కూడా ఉంటుంది. నవంబర్లో సమాజము వల్ల వీళ్ళకి కీర్తి పెరుగుతుంది, సమాజ సహకారం ఉంటుంది, కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. సంఘంలో ఉన్న వాళ్ళందరూ వీళ్ళని పొగడడం వల్ల, దానివల్ల ఇతరుల సహకారం వల్ల అభివృద్ధి ఉంటుందన్నమాట. ధనం అభివృద్ధి ఎక్కువగా ఉంది. ఆలయాలు సందర్శిస్తారు, గౌరవం మర్యాద అన్నీ పెరుగుతాయి. గుడులను అభివృద్ధి చేసి గుడి బడి వంటి కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటారు. వీరి చేతి మీదుగా పది మంది అన్నం తిని సంతోషిస్తారు, పొగుడుతారు. డిసెంబర్లో చిన్న చిన్న అశాంతులు ఉన్నాయి. భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న కీచులాట్లు ఉంటాయి. అటువంటిప్పుడు జాగ్రత్తగా ఉండండి. లలితా సహస్రనామ పారాయణ చేసుకోండి. మిగతా అంతా బాగానే ఉంది, ఆర్థికంగా బాగుంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో హఠాత్తుగా ధనలాభం వస్తుంది. పెద్దల వల్ల, సమాజంలో ఉన్నటువంటి మిత్రుల వల్ల, ఇటువంటి వాళ్ళ వల్ల ధనలాభం కలుగుతుంది. కొత్త స్థలాలు కొనగలుగుతారు, ఇళ్ళు కొట్టుకోగలుగుతారు, పొలాలు కొనగలుగుతారు. వ్యవహార జయం ఉంది. వృత్తులలో, వ్యాపారాలలో అన్ని చోట్ల అనుకూలంగా ఉంటుంది. అందరికీ ధనలాభం ఉన్నది. రైతులకి, వ్యవసాయం చేసుకునేటటువంటి ఆ పుణ్యాత్ములందరికీ కూడా ఆర్థిక అభివృద్ధి ఉంది. పొగాకు వ్యాపారం చేసే వాళ్ళకి, చేపల చెరువుల్లో ఉన్నటువంటి వాళ్ళకి, వ్యవసాయంతో పాటుగా ఈ వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ బాగున్నది. ఇంకా ఫిబ్రవరిలో మాత్రం చిన్న చితక ఒడిదుడుకులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి, వివాదాలు పొందకండి. ఈ సమయంలో లలితా సహస్రనామము, రుద్రజపము మంచిది. పెద్ద ఎక్కువ కాదు కానీ చిన్న చితక ఇబ్బందులు ఉంటాయి, మిగతా అంతా బాగానే ఉంటుంది. మార్చిలో పిల్లల వల్ల ఆనందం పొందుతారు, కుటుంబ సభ్యులు సహకరిస్తారు, భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం ఉంటుంది, శాంతిగా బతుకుతారు. అన్ని రంగాల్లో ఆర్థికాభివృద్ధి ఉంది, కీర్తి ఉంటుంది, యాత్రలు ఫలిస్తాయి. ఏ విధంగా చూసినా సుఖంగా ఉంటుంది. ఈ సంవత్సరం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలుగుతుంది. వీలున్నప్పుడల్లా లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటే మంచిది.